Wait a minute, get it how you live it. Ten toes in when we standing on.
Hello everyone, welcome back to our channel. Friends, ఈరోజు అయితే నా వెహికల్లో ఉన్న మెస్ అయితే తీసేసానండి. లాస్ట్ టైం మన వెహికల్కి లోన మెస్ ఉంటుంది చూశారు కదా, ఆ మెస్ అయితే తీసేసాను. ఇక్కడ టాకా టైప్లో ఉంటే రబ్బింగ్ కూడా చేసేసాను. ఆ మెస్ ఉండటం వల్ల ఇది ఎక్స్ప్రెస్ కాదండి, మామూలు మ్యాజిక్ అయితే బాగుండ బాగుండేది, దీనికి బాగోలేదు, అందుకే తీసేసాను. దాన్ని పూర్తిగా అయితే రిమూవ్ చేసేసాం. మనకైతే ఇప్పుడు చూడండి లుకింగ్ అయితే బాగుంది, అఫీషియల్గా ఉంటుంది. ఏదైనా సరే గ్లాసులు వేసిన తర్వాత కర్టన్స్ కూడా ఉంటే అది లేకుండా దూరం నుంచి చూస్తే బాగుంటుంది కార్ తీరుగా. అది ఉండటం వల్ల మనకి అది ఏదో మ్యాజిక్ లెక్క జైలు లెక్క కనపడ్డది. నెక్స్ట్ మనం వీల్స్కి వచ్చేసి వైట్ పెయింట్ వేస్తున్నాం. ఈ వీల్స్కి ఇక్కడ అక్షరాలు ఉంటాయి కదండి, వీటికి వచ్చేసి వైట్ పెయింట్ వేస్తాను. ఇప్పుడైతే దూరం నుంచి చూడటానికి కొంచెం బాగుంటుందని చెప్పేసి ట్రై చేస్తున్నా. దాని నిమిత్తం అని చెప్పేసి నేను దానికోసమని ఒక వైట్ పెయింట్ డబ్బా వైట్ పెయింట్ డబ్బా ఒకటి, బ్రష్ ఒకటి, ఒకవేళ మనకి ఒక బయటకి టైర్ మీద గారిపోయింది అనుకోండి తుడవడానికి ఒక టిన్నర్ తెచ్చుకున్నాను. చాలామంది అయితే వైట్నర్తో రాస్తూ ఉంటారు. వైట్నర్తో ఉంటే అది ఏమైందంటే టూ డేస్ ఆగిన తర్వాత బ్లాక్ అయిపోద్ది, లేదంటే పోతూ ఉంటుంది, ఆ మట్టి బట్టి నల్లగా అవుద్ది. ఇదైతే పోదండి, కొంచెం తిక్కుగా ఉంటుంది, తిన్నుగా చాలా రోజులు ఎక్కువ లైఫ్ ఉంటుంది. ఒక క్లాత్ కూడా పక్కన పెట్టుకున్నామంటే మనం తుడవడానికి వర్క్ అయిపోద్ది. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం వెహికల్కి. మనకు వచ్చేసి టైర్కి ఫస్ట్ స్టార్ట్ చేద్దాం. మనకు వచ్చేసి ఈ బ్రష్ అయితే పీస్ఫుల్గా ఉంటుంది, వేయటానికి కూడా మనకి కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది ఆల్రెడీ ఊపి ఊపి మూత తీసింది, దానివల్ల సైడ్ అంతా కూడా పోయింది. ఈ ప్యూర్ వైట్ కదండి, బాగుంటుంది చూడండి. మన వెహికల్లో కూడా ఈ ఈ కలర్ వచ్చేసి వేరే ఒక తీరుగా ఉంటుంది. టైర్కి కూడా సేమ్ కలర్ వేస్తే బాగుంటుంది. అందుకని ట్రై చేస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ టైప్లో ఉంటుంది చూద్దాం. మొత్తం వేసి వేసిన తర్వాత పెయింట్ వేసిన తర్వాత మీకు అయితే వీడియో పెడతా. ఇది చూడండి ఎంత లుకింగ్ ఉందో. ఆగితేనే ఈ టైప్లో ఉందంటే రన్నింగ్లో ఇంకా బాగుంటుంది చూడటానికి. కానీ నేను పలసగా చేసా. ఈ వాట్స్ మట్టుగా ఇప్పుడు కనబడే ఈ వాట్స్ మట్టుగా చాలా పలసగా వచ్చింది. ఇవన్నీ తిగ్గా ఉన్నాయి కానీ ఇది ఒకటి పలసగా వచ్చింది, ఎందుకంటే టిన్నర్ కలిపాను, కొంచెం బ్రష్ ఆడట్లేదని. ఎనీవే ఏదైతే ఏముంది, వెహికల్కి అయితే చాలా లుక్ వచ్చింది. టైర్ ఒకసారి ఈవినింగ్ వాష్ చేయాలి, మనకి దొబ్బ దొబ్బ పట్టింది. మొన్న లోకల్ చిన్న కిరాయికలు వచ్చిన తర్వాత అలానే పెట్టా, దానివల్ల ఏం కనపడట్లేదు. నెక్స్ట్ బ్యాక్ ఉంది, ఇది కూడా సేమ్ అదే ప్రాసెస్లో ట్రై చేస్తే మనకి ఒక పని అయిపోద్ది. కంప్లీట్ అయిపోయింది పూర్తిగా, back side front side. Vehicle stop ఉన్నప్పుడు మనకేం లుకింగ్ కనిపించదు, కానీ రన్నింగ్లో ఉన్నప్పుడు అయితే ఫుల్ లుక్ కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ మెస్ తీసేసినాం. ఇదైతే కొంచెం ప్లే ఉంది, మెస్ పైన ఉండేది, ఇది కిందకు వచ్చింది కాబట్టి దీనికి క్లిప్లు పెట్టుకోవాలి. రెండు క్లిప్లు పెట్టుకుంటే సరిపోద్ది. అలాగే మన వెహికల్కి వచ్చేసి కొత్త హార్న్ రీసెంట్గానే వేయించాను. వీటి కలెక్షన్ కూడా వీడికి ఇచ్చాను. ఇప్పుడు మొత్తం నాలుగు హార్న్లు ఉన్నాయి, అంటే రెండు సెట్లు ఉన్నాయి.
ఇది వచ్చేసి స్టాప్ లైటు. ఇంతకుముందు మనకి ఇక్కడ మెస్ ఉంటే ఆ మెస్కు ఉండేది. ఇప్పుడు దీన్ని ఎక్కడొక్కడ సెట్ చేయాలి. నెక్స్ట్ మెస్ ఉండటం వల్ల ఆ మెస్కి రాకుండా మొత్తం బ్లాక్ అయిపోయి మొత్తం డస్ట్ పట్టింది. ఇదంతా కూడా ఒక తడి కూడా తీసుకుని మనం క్లియర్ చేయాలి. ఇక్కడ ఇక్కడ టాకాలు ఉండే కట్ చేయించినాం. అటు ఇటు కూడా ఇక్కడ టాకా ఉంటుంది, కట్ చేయించి మళ్ళీ పెయింట్ వేసి నేను చిన్నగా ఇక రబ్ చేయించి కుచ్చుకోకుండా ఏమైనా రదన ఉంటే అంతే. ఇవి ఒకటి ఇక్కడ స్టిప్ చేసుకోవాలి, పిన్నులు ఉన్నాయి మన దగ్గర. ఎందుకంటే ఇది ఇంతకుముందు మెస్ కిందకు ఉండేది, దానివల్ల కలెక్షన్ లేదు. టిప్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఈ లైట్ని మనం ఎక్కడొక్కడ సెట్ చేసుకోవాలి. ఇక్కడైతే యాక్చువల్గా బల్బు లేదు, మొత్తం కలెక్షన్ తీసి ఇక్కడ పెడితే సరిపోద్ది. ఇది వచ్చేసి ఈ బల్బు మొత్తం సెట్టింగ్స్ తీసేయాలి, లేదంటే విడిగా ఇక్కడ ఎక్కడైనా పెట్టి టాప్కైనా ఒక రెండు స్క్రూలు వేసుకోవాలి. దీనికి స్క్రూలు వేసుకోవాలంటే కలెక్షన్ వైరింగ్ కలెక్షన్ అంతా తీసుకుంటారు, అది పెద్ద ప్రాసెస్. ఈ సైడ్ పెడితే సరిపోద్ది ఏమో ఇక్కడ అతికిస్తే. ఇది వచ్చేసి చైల్డ్ లాక్. ఈ లాక్ వేసామంటే మనకి లోకల్ లోపల నుంచి ఇది తీయడం ఇంపాసిబుల్, ఇది రాదు. ఎంతవరకు బయట నుంచి దీని దీంతోనే తీయాలి. చైల్డ్ లాక్ ఎక్కువ ఇది మీకు తెలిసే ఉంటుంది, కార్లు కూడా ఉంటుంది. ఈ వెహికల్స్ కూడా మనకి టూ థౌజండ్ నైన్ వరకు నైన్టీన్ మోడల్ వెహికల్స్ వరకు ఇచ్చారు. ఇది కొంచెం స్టక్ అయింది. దీన్ని ఇప్పుడు కొంచెం మనం వాటర్ పోసాను. వాటర్ పోసిన తర్వాత ఫ్రీ అయింది, ఎందుకంటే ఎక్కువ దీన్ని ఉపయోగించం కదండి. అదే కాదు ఇది కూడా స్టక్ అయింది. వాటర్ పోస్తే ఎమ్మా ఫ్రీ అయింది. కొంచెం డ్రై అయిన తర్వాత ఆయిల్ ఒక రెండు చుక్కలు వేసుకుంటే మనకి కొంచెం ఫ్రీ ఉంటుంది. లాక్లు అనేవి మనకి కంఫర్ట్గా ఉండాలి, ఎందుకంటే గప్పుకుని తీసినా కానీ ఆ డోర్ రాకపోయినా ఈ డోర్ నుంచి అని దిగొచ్చు. ఫ్రెండ్స్, నేనైతే రెండు క్లిప్పులు తెచ్చాను. అవి చెప్పాను కదండి ఇక్కడ పెడదామని చెప్పేసి. అంటే ఇవి ఆల్రెడీ ఉన్నాయి, వీటిని టెస్ట్ చేద్దాం. ఒకవేళ పడితే పట్టమని ఈ హోల్స్లో పడితే మనకి ఓకే, పట్టకపోతే మరి వేరే కొందాం. ఎలా పెట్టాలి, రెండు చేతులతో పెట్టాలి, ఇది ఒక చేతితో అయితే కుదరట్లేదు. ఓకే, సక్సెస్. ఇదైతే సక్సెస్ అయిపోయింది. ఒక క్లిప్పు విజయవంతంగా పట్టింది. అనుకోలేదు అసలు నేను అలా కూర్చుంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకొకటి ఉంది, అది ఇక్కడ పెడదాం. ఇక్కడ పెడితే కొంచెం స్టిఫ్గా ఉంటుంది. ఆహా సూపర్. ఇక్కడెక్కడైతే కరెక్ట్గా పట్టినాయి. మరి ఇది ఏం చేయాలో, ఇక్కడైతే హోల్స్ లేవు, ఇంకోటి పెడదామంటే నాకు తెలిసి అయితే ఇంకేదైనా ఇట్లా ఒక స్క్రూ వేసుకోవటమే చిన్నది. ఇక్కడ ఇట్లా స్క్రూ వేస్తే కొంచెం స్టిఫ్గా ఉంటుంది. అటు సైడ్ కూడా ఇక్కడ ఎలా స్క్రూ వేసుకోవాలి, ఇంకా అదే మనకు ఆస్కారం. ఎందుకంటే ఇక్కడ క్లిప్ హోల్స్ అయితే లేవు ఇక్కడ ఎక్కడ కూడా. నెక్స్ట్ అయితే ఇక్కడ లైట్ కూడా పెట్టాలి. రేపు వీడియోలో చూడండి. ఈ రోజు అయితే వద్దు పోయింది చాలా వరకు. ఇక దీని వర్క్ మీద ఉంటే మనకి వేరే పనులు ఉన్నాయి కదా. చూసారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this day.
Take a deep breath.